ప్యాంటేస్తే వచ్చే టెండర్ మిస్ అయితే బిజినెస్ మొత్తం డల్ అయితే ఎంతెంత చేస్తున్నా ఇంట బయట షర్టేస్తే ఎన్ని.
కాళిక
ఓలమ్మ కాళిక తల్లి కాళిక, ఓలమ్మ కాళిక తల్లి కాళిక.
తల్లి మూడు గుడ్లు కూడా తల్లి నిలబడుతూ ఉండగా ఆ మూడు గుడ్లు జనమలవుతా ఉన్నారు గోవిందు. అమ్మ బ్రహ్మ పుట్టేడమ్మ విష్ణు పుట్టేడమ్మ విష్ణు పుట్టేడమ్మ శంకరుడు పుట్టాడు.
బ్రహ్మ పుట్టాడమ్మ విష్ణు పుట్టాడమ్మ విష్ణు పుట్టాడమ్మ శంకరుడు పుట్టాడు.
అమ్మ బ్రహ్మ పుట్టేడమ్మ విష్ణు పుట్టేడమ్మ విష్ణు పుట్టేడమ్మ శంకరుడు పుట్టాడు.
బ్రహ్మ పుట్టాడమ్మ విష్ణు పుట్టాడమ్మ విష్ణు పుట్టాడమ్మ శంకరుడు పుట్టాడు. చందమామ చందమామయ్యో
అటువంటి మహాతల్లి గౌరీ శంకర్ దగ్గరకు వచ్చే ముందు ఈ మానవుడు తెలివితేటలుగా ఆలోచించి ఈ మానవుడు అన్నారు, అమ్మని కామల్ని తిడతాను కానీ నీ చేతిలో ఉన్న కత్తి కమలలో గదేపల రేణుక తల్లి పనులో వెళ్తావే తల్లి రేణుక, ఊరు ఊరులో వెళ్తావే లమ్మ రేణుక, పల్లి పనులో వెళ్తావే లమ్మ రేణుక.
ఊరు ఊరులో వెలిసావే మరేనుక, పల్లె పల్లెలో వెలిసావే మరేనుక.
అటువంటి మహాదుర్గా తల్లిని ఊరికోదేవతగా అలా పని పెడతా ఉన్నారు.
పల్లెకో దేవతగా
అంటే దుర్గాదేవి కథ అంటే ఇక్కడ దాకా ఆదిశక్తమ్మ గుడి అర్థమయ్యింది. ఇక్కడ నుంచి జరగబోయేది ఈ శ్రీనివాస కళ్యాణం పెట్టుకోకి ఆ గురువు గారు వస్తా ఉన్నారు.
శ్రీనివాస కళ్యాణం
వచ్చేది గురువు గారికి స్వాగతం కలగాలి.
స్వాగతం పలకాలి.
అయ్యో స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం
మరి వెంకటేశ్వర గురువు గారికి సుస్వాగతం.
గురువు గారికి స్వాగతం.
మరి వందనాలు వందనాలు గురువయ్య, వేల వేల వందనాలు గురువయ్య,
వందనాలు వందనాలయ్యో గురువయ్య, వేల వేల వందనాలయ్యో గురువయ్య,
వందనాలు వందనాలు గురువయ్య, వేల వేల వందనాలు గురువయ్య.
వందనాలు వందనాలయ్యో గురువయ్య, వేల వేల వందనాలు.
అయ్యో రెండు బాధలయ్యో గురువయ్య, వేడు వేడు పెరగాలయ్యో గురువయ్య.
ఈ రెండో పాదాలకే గురువయ్య వేల వేల దండాలయ్యో గురువయ్య.
ఏడు గురువయ్య ఆవిడే
బంగారు బాధలకే పట్టి వందనమ్మ,
వందనమైన దొరగా నీకు వందనాలే, బంగారు పాదలకి పట్టి వందనము.
వందనమే నా తల్లి తాళమ్మ తల్లు.
ఆవిడే
అయ్యో నీ పేరు పాదాల సేవకోసేమో.
వందనమైన తల్లి తాళమ్మ తల్లి ఇదే రోజాములకు సభకోసేము.
చక్కగా చూసారమ్మా, ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఒక ఆదిశక్తమ్మ తల్లి పుట్టుదల.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ
ఆదిశక్తమ్మ తల్లి పుట్టుదల అంటే ఇటువంటి భూమి భూలోకాలు, ఇటువంటి గుళ్ళు గోపురాలు, ఇటువంటి నరులు నరలోకాలు కూడా ఎలా పుట్టినయో ఎలా
ఆ ఎలా పెరిగినాయో బాగా రాము.
చక్కగా చూసారమ్మా.
ఆ ఆ ఆ విఘ్నేశ్వరుడండి.
మనం ఏ పూజ చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా ముందు పూజ గలవాడు విఘ్నేశ్వరుడు.
ఆ చాలా ఎక్కువగా చేసుకోవాలండి.
అటువంటి విఘ్నేశ్వరుడు పూజ ఎంతో ఇంపుగా చేసుకోవాలి.
ఆ ఎలాగా?
ఎలాగా? బాబా శ్రీరామ జయ రామ సీతాపల్లవి రామ బాబా పొందు రామ పట్టాభి రామ
ఆవిడే శ్రీరామ జయ రామ చేతాపలి రామ పరమాపుంజ రామ పట్టాభి రామ
బాబు విఘ్నేశ పరమేశ
రమణారావుడు బలాలే నట్టారే దాటారు నేరులు దాటు. రమణారావుడు బలాలే నన్ను దాటవాడు కుమారు. రమణారాముడు బలాలే నేరెల్లి దాటారు చిలకమిల్లు దాటు.
అటువంటి ముగ్గులు ఆ బ్రహ్మపట్నం పలుకురు. ఆ బ్రహ్మ
యాత్రికా ఓయ్ బొమ్మదేవా,
బొమ్మదేవుడి బ్రహ్మదేవుడు
బొమ్మదేవుడు కదండి ఈయన. బొమ్మలా నా మీద ఇటు ఉన్నాడు కదండి బాబు.
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు అంటారా?
ఆ
ఇలా రావయ్య బాబు బ్రహ్మదేవా, నాకంటే పడుకున్నా నా మీద దూరం ఉన్నా, ఇలా రావయ్య బాబా. ఓ బ్రహ్మదేవా, క్లోజ్ రైస్ ఆకలేస్తుంది డాను, ఆకలేస్తుందా?
ఓయ్
రాత్రి అన్నం పెడతారు కదా బాబు. ఓయి బ్రహ్మదేవా, ఓయి బ్రహ్మదేవా, ఓయి బ్రహ్మదేవా, గురువు గారు వచ్చారని అలిక సలిక లేకుండా సరస్వతి దేవితో శివతాండాలు ఆడుతున్నావయ్యా.
ఓయ్ ఆ
ఓయి బొమ్మదేవా.
బ్రహ్మదేవ బ్రహ్మదేవ
ఏంటంటే ఈయన బ్రహ్మదేవుడా? మీ బ్రహ్మదేవుడు ఏంటంటే ప్యాంటు సొక్క వేసుకొచ్చాడా?
ఎలాంటి బ్రహ్మదేవుడు?
రెడీమేడ్ తాళమంటారా?
ఆ
One two three one three. ఓయి బ్రహ్మదేవా, ఓయి బ్రహ్మదేవా, పట్టయ్య పట్ట, తిరుమల గల్ల గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, పంచకారాలుండవు.
ఓయ్ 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 ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ
ఇదే నా శాపనకారం. ఓం నమ శివాయ. కొలుమోయ కొలుమయ. ఓం నమ శివాయ.
నమః శివాయ. ఎన్ని కేజీలు పెట్టుకున్నారో తెలుసా? పది కేజీలు తెచ్చాడు సంతకాడ, రెండు కేజీలు రాసేసుకున్నాడు వీడు మొత్తం. ఏ పౌడర్ అనుకున్నారో అదేనండి బాబు.
ఏం పోతుంది?
కుమార సమ్మదేవో కుమారు సమ్మదేవో కుమార సమ్మదేవా ఎంత దాకేవాడు కుమార సమ్మదేవో కుమార సమ్మదేవో చేరన్నదా. ఆ ఒకేసారి ఉగ్రంలో పైకి లెగిసి అటువంటి పొడుగున్న ఆది విష్ణుమూర్తిని అంటున్నారు.
ఆ
ఓ ఆది విష్ణుమూర్తి, ఓ ఆది విష్ణుమూర్తి, బ్రహ్మపట్నాలు లేను, బ్రహ్మ దేవుడికి శోభనగారం పెట్టాను, అందంగా కైలాసపట్నాలు లేను.
ఆ ఆ ఆ ఆ
నా రాక గమనించక పార్వతీదేవికి శివతాండవాడుతా ఉన్నాడు.
ఆ
శంకరకు శాపనగారం పెట్టాను.
ఆ
ఓ విష్ణుమూర్తి, నీకు శాపనగారం
పడేసు ఎల్ల పడేసు
చాతన వాడు కుమారు
ఎంత చక్కని వాడు కుమారుడు.
ఆ అందంగా పడుకున్న విష్ణు చాతిమెత్తనేసాడు.
ఆ
పైగా
అయ్యయ్యో ఎక్కడికి?
లేక లేక లక్ష్మీదేవికి సెలేస్తున్నట్టుందండి బాబు, సెటరేషన్ వచ్చేసింది. మోడల్ లక్ష్మీదేవి ఏమో మొగుడి కంగారులో పువ్వులు పెట్టుకోవడం కూడా మర్చిపోయి రెండు పిల్లలు వేసి వచ్చేసిందండి బాబయ్య.
మోడల్ మహాలక్ష్మి
ఉజా ఉజా
పోరగొలిగాను
ఉజా
పోరగొలిగాను
ఎల్రా ఎవరెళ్ళి ఎవరా మీ ఆయన నేనా? ఎవరెలా
పైకి పంపుతున్నా కదా.
అంతలాగా రాత్రమ్మా. పాప ఎంత బాగా పడుతున్నావయ్యా. ఓ ఆయుష్మూర్తి, ఈ ఊర్లో మనకైనా మసాజ్ సెంటర్ ఉందేంటి?
ఉంది ఉంది. మోహమా అమ్మ నా రక్తకాలంలోని తోడబడ్డాడమ్మ తోడబడ్డాడమ్మ
రథకాలంలోనే తోలబడానము తోలబడానము
రక్తకాలంలోని తోడబడ్డాడమ్మ తోడబడ్డాడమ్మ
రథకాలంలోనే తోలబడానము తోలబడానము
గుళ్ళు తల్లు మంట బాలపడ్డాడమ్మ
మంట గోడపడ్డాడమ్మ గోడపడ్డాడమ్మ
గోళ్ళ తానే గోళపడ్డాడమ్మ గోళపడ్డాడమ్మ
రక్తగాలలో గోడపడ్డాడమ్మ గోడపడ్డాడమ్మ
రక్తకాలంలోనే తోలపడ్డాడమ్మ తోలపడ్డాడమ్మ
అమ్మయ్యో బాబయ్యో బాధపడ్డాడమ్మ బాధపడ్డాడమ్మ
అమ్మయ్య బాబయ్య గోళపడ్డాడమ్మ గోళపడ్డాడమ్మ
ఆ ఎంత దాకని వాడు బొగ్గు మారుసో బొగ్గు మారుసో
ఎంత దాకా వాడు బుక్కు మారుతూ బుక్కు మారుతూ.
అయ్యి బాబు అయ్యి బాబు రత్నమామ, నా రత్నమామ, మా రత్నమామ ఇక్కడ ఉందండి బాబు.
ఓ రత్నమామ ఎక్కడ ఉందిరా?
నాలుగు మామ కాదండి బాబు, ఇక్కడ ఉంది నాలుగు కోళ్ళు మామ.
రత్నమామ ఇక్కడ ఎక్కడ ఉందిరా? మద్దూరు గ్రామంలో ఉంది. ఆహో కొట్టేస్తారా?
అదిగోండి మా రత్నమామేనండి బాబు. ఆవిడ
ఇదిగో ఈవిడ అంటుంది, ఇదిగో ముక్కు మోసం కోడి రక్తం వాసన వస్తుంది అంటుంది.
ఆ ఆ
ఏమ్మా ముక్కు మీద కొత్త ముక్క ఏమో కొత్త
ఏ ముక్క?
కొత్త ముక్క అండి,
గుడ్డ ముక్కరా బాబు,
కొత్త ముక్క కాదండి. ఏమన్నా రత్నం నీకు వాసన వస్తుందా?
కోడి రక్తం అంటున్నాడు.
రత్నం అంటావు, మేక రత్నం అంటావు.
అందంగా చూసేరా శివ తన రెండు పాదాలు పట్టినట్టు పట్టి ఇటువంటి కుమారుషికి ఆ రికాల్లో ఉన్నట్టు పడగలేక మూడొక్క నేత్రము ఆ రెండు పాదాలు పడుతున్నట్టే పట్టి అలా మూడొక్క నేత్రం చిదిపేశాడు గోవిందా.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఓయ్
ఎప్పుడైతే మూడొక్క నేత్రం చిదిపేసాడో మహానవుడి పూర్వం చేసిన పుట్టుమచ్చమంతా ఎప్పుడైతే పూర్వం చేసిన పుట్టుమంత్ర జ్ఞాపకం వచ్చేసి గజగజలాడిపోతున్నాడు.
ఆ ఆ ఆ
మహానుడు ఆది విష్ణుమూర్తి వద్దకు వచ్చి ఆ ఆది విష్ణుమూర్తిని అంటున్నాడు,
ఆ ఆ
ఓయ్ మునేంద్ర
ఓయ్
అని పాపం నాతో సమానం ఉన్నాడు అంటారా? ఓయ్ మునేంద్ర అను
ఓయ్ మునేంద్ర,
ఏంటి బాబు అంతగట్టుకు వచ్చాను నోట్లోంచా?
ఈ భూలోకమందున,
ఈ భూలోకమందా
పోయి వెళ్తావా?
ఓయ్ మునేంద్ర ఈ భూలోకమందున ఒక నలా శిలా బండరాడిగా మారిపోవయ్యా.
ఓయ్ మునేంద్ర, ఈ భూలోకమందున ఓ శిలా వందరాయిగా మారిపోయా.
పోయి విష్ణుమూర్తి, ఇలా బండరాలే మారిపోతే ఈ ఊరు ఆడవాళ్ళు అసలు మంచోళ్ళు కదా బాబు.
ఆ ఎవరు బాబు?
బండరాలే మారి
ఆ
ఆకాశ మహారాజు గారు,
ఏమై పీకి నొక్కేస్తావేంటి?
కాదు కాదు నాయనా,
కాదు కాదు నైనా,
మరి ఏం చేస్తావా ఏంటియ్యా?
నేను కళ్యాణం చేసుకుంటాను.
నేను కళ్యాణం చేసుకుంటాను.
ఏమయ్యా ఇంకా నీకు పెళ్ళి అవ్వలేదయ్యా?
ఆ
ఓయ్ మునేంద్ర
ఓయ్ మునేంద్ర,
గట్టిగా అనాలి. ఓయ్ మునేంద్ర
ఓయ్ మునేంద్ర,
చెప్పవయ్యా చెప్పు.
ఇక్కడ కూర్చున్న వారంతా నా భార్యలే.
అదే లే చ చ
సరే వెళ్ళొస్తుంది బాబుయ్యా.
నలభై వెళ్ళు
నమస్కారం చేసుకోమంటావా?
వద్దులే.
అయ్యా సంతమామ సాబుల సంతలకి ఆవులొచ్చాయి.
చందమామ నాగాపుల్లేటి ఊరాజులారు.
సంతమామ డక్కలు సన్నాలు డగ పుల్లవ.
చందమామ డకాలే సన్నాలు కాగా పుల్లావు.
సంతమామ నడుములు సన్నాలు నాగ పుల్లవ.
చందమాము నడుములే సన్నాలు నాగా పుల్లావు.
సంతమామ సాలాపురి అన్నాలరే.
చందమామ కాగా పుల్లమ్మ మీ ఒళ్ళొచ్చు.
సంతమామ సాలాపురి రాజులారే.
చందమామ కాలా పుల్లేటి ఊరాజులారు.
సంతమామ డక్కలు సన్నాలు డగ పుల్లవ.
చందమామ లక్ష్మీదేవి అందంగా చూసేరమ్మా.
ఓయ్ ఆ ఆ ఆ
సాలాపూర్ సెంటర్లో నాలుగు వీధుల్లో నడు వీధుల్లో అందంగా ఆవులు
ఈ చేతిలో అంటారండి కర్ర బాబు, కర్ర మా పెద్దోడు పట్టుకొచ్చాడేమో అండి, చాలా పెద్దది పట్టుకొచ్చాడండి.
కర్ర. ఓయ్ రే గోపన్న,
నా మీద జాగ్రత్త పైకి ఉందండి.
రే గోపన్న, ఆ చేతిలో కాదు బాబు.
చూపించమంటారండి.
చూపించరా బాబు.
అలాగే ఇంకొక గొట్టం కట్టారండి.
ఒకసారి
నమస్కారమైన ముడ్డి కాదు కదా.
దీని గురించి దీని మహిమేంటో ఇక్కడ ఇక్కడ కూర్చున్న పరంభక్తులందరూ ఒకసారి చెప్పారండి ముక్కలు.
పులిహోర బతులండి వీళ్ళందరూ చిన్న పరమత్లా దోమ కుట్టేందని చెప్పేసి నాకు చుట్టట్టుకొచ్చానండి బాబయ్య.
పరంభక్తులు వాళ్ళందరూ పులిహార భక్తులు కాదు. ఆ ఆ ఆ ఇక్కడ కూర్చున్న పరంభక్తులందరికీ మీ కమిటీ కుర్రోళ్ళు నీకు
ఇక్కడ కూర్చున్న అందరు కూడా కమిటీ కుర్రలందరూ కూడా నాకు నీకు కూడా వేసేస్తానండి.
వేస్తే వేస్తే వంకెట్ వేసుకొచ్చే.
వేసుకొచ్చామనరా.